యాదవ జాతి చరిత్ర కేవలం శ్రీకృష్ణ భగవానుడితో ప్రారంభం అవ్వలేదు. ఈ సృష్టి మొదలవ్వక ముందు ఏముంది అంటే కేవలం వేదం మాత్రమే ఉంది. వేదం మొట్టమొదటిగా ఈ సృష్టిలో మొదలైందని మనం చెప్తుంటాం. ఈ వేదంలో, ఋగ్వేదంలో యాదవ జాతి గురించి ప్రస్తావన ఉంది. మామూలుగా మనకి ఏదైనా ఇబ్బందులు ఉన్నప్పుడు లేదా గ్రహ ప్రభావాలు బాగలేదన్నప్పుడు ఎవరైనా పండితుల దగ్గరకు, సిద్ధాంతుల దగ్గరకు వెళ్ళినప్పుడు ప్రధానంగా ఇచ్చే సలహా ఏంటంటే ఏదో ఒక శివాలయానికి వెళ్ళి అక్కడ రుద్రాభిషేకం చేసుకోండి అని చెప్పి సలహా ఇస్తుంటారు. శివుడికి రుద్రాభిషేకం చేసేటప్పుడు నమకం చమకం చదువుతారు. ఈ నమకం చమకంలో ఆ రుద్రుడికి నమస్కారాలు తెలియజేస్తూ ఈ సృష్టిలో మొట్టమొదటిసారిగా ఈ సృష్టికి శక్తినిచ్చే సూర్యుడికి మొట్టమొదట దర్శనమిచ్చే యాదవుడు గొల్లవాడు మొట్టమొదటిసారిగా దర్శనం చేసుకునే సూర్యుడికి శక్తినిచ్చే రుద్రుడికైనా నీకు నమస్కారం చేస్తున్నాను అనే విషయాన్ని ఈ రోజు ప్రతి శివాలయంలో కూడా ప్రతిరోజు జరిగే రుద్రాభిషేకంలో గుర్తు చేయడం జరుగుతుంది. అంటే యాదవుల చరిత్రకు ఆది అంతం లేదు అనేది ఈరోజు మనం గుర్తించాలి. ఇంతటి మహోన్నతమైన చరిత్ర ఉన్న యాదవ జాతి, యాదవ వంశము ఈరోజు సమాజంలో ఏ స్థానంలో ఉన్నాం? రాజకీయంగా కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, సామాజికంగా కావచ్చు, మనల్ని ఏ విధంగా అణచివేతకు గురి చేస్తున్నారు, ఏ విధంగా మన వనరులను దోపిడీ చేస్తున్నారు, మన వృత్తిని దోపిడీ చేస్తున్నారు, మన ఏదైతే మన భూములను కావచ్చు, ఆస్తులను కావచ్చు, భవిష్యత్తును కావచ్చు, అన్ని రకాలుగా దోపిడీ చేసే కార్యక్రమం జరుగుతోందనే విషయం ఈరోజు మనందరికీ తెలుసు. ఇది కేవలం యాదవులకే పరిమితం అవ్వలేదు, మిగిలిన సామాజిక వర్గాల మీద కూడా దాడులు జరుగుతున్నాయి. మిగిలిన సామాజిక వర్గాలు, ముఖ్యంగా బహుజనులను అందరినీ కూడా అన్ని రకాలుగా అణచివేసే కార్యక్రమం జరుగుతోంది. ఇందులో చైతన్యం తీసుకురావడానికి, మార్పు కోసము అనేక రకాలుగా పెద్దలు అనేక రకాలుగా పోరాటం చేస్తుంటే ఈ రోజు అంతో ఇంతో ముందుకొచ్చే పరిస్థితి ఉంది. ఈరోజు ఇప్పుడిప్పుడే చైతన్యం అవుతున్న ఈ జాతుల విషయంలో మరొక అడుగు ముందుకు వేసి మన చరిత్రను కూడా భ్రష్టు పట్టించే ఒక విష ప్రచారానికి కావచ్చు, ఒక విష బీజం నాటడానికి మరో ప్రయత్నం జరుగుతోంది.
దానికి ఉదాహరణే 2 రోజుల క్రితం జరిగిన సంఘటన మనందరికీ తెలుసు. గతంలో కూడా ఇలాంటి సంఘటనే తెలంగాణ రాష్ట్రంలో ఖమ్మం జిల్లాలో ఒక సినిమా నటుడికి సంబంధించిన విగ్రహాన్ని ఆ దేవదేవుడు శ్రీకృష్ణుడి రూపంలో ప్రతిష్ఠించాలని చెప్పి ప్రయత్నం జరిగితే దాన్ని ఆనాడు యాదవ సంఘాలతో పాటు శ్రీకృష్ణుడి భక్తులు ప్రతి ఒక్కరూ కూడా వ్యతిరేకించి అడ్డుకొని కోర్టులకు వెళ్ళి దీని మీద స్టే తెచ్చుకుంటే ఆ కార్యక్రమం అక్కడికి ఆగిపోతే, అదే కార్యక్రమం ఈ రోజు మళ్ళీ అధికారం ఉంది కదా మనం ఏమైనా చేయొచ్చు అనే ఉద్దేశంతో గుంటూరు జిల్లా తక్కెళ్లపాడు ప్రాంతంలో ఎవ్వరికీ తెలియకుండా చడీ చప్పుడు లేకుండా గత 3 నెలల నుండి ఏర్పాట్లు చేసుకొని విగ్రహాన్ని తయారు చేసి మళ్ళీ ఒక మనిషికి, ఒక నటుడికి దేవదేవుడు శ్రీకృష్ణుడి రూపంలో విగ్రహం పెట్టడానికి ప్రయత్నం జరిగింది. ఈ విషయం బయటకు తెలిసిన వెంటనే ప్రతి ఒక్కరు కూడా, ముఖ్యంగా యాదవ సామాజిక వర్గానికి సంబంధించిన ప్రతి ఒక్కరూ బాధ్యతగా స్పందించారు, దీన్ని వ్యతిరేకించారు, నిరసన తెలియజేశారు. గత 2 రోజుల నుండి జరిగిన పోరాటం మనందరికీ తెలుసు, ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అందరి పోరాటము ఫలించి ఎవరైతే ఏర్పాటు చేశారో ఆ నిర్వాహకులు ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకొని ఎక్కడైతే వివాదాస్పదమైన విగ్రహాన్ని ఏర్పాటు చేశారో అక్కడ ఆ విగ్రహాన్ని తీసేసి ఎన్టీ రామారావు గారి మామూలు విగ్రహాన్ని పెట్టడం జరిగింది. ఈ విజయము కేవలం ఏ ఒక వ్యక్తికో ఒక సంస్థకో సంబంధించింది కాదు, రాష్ట్రం వ్యాప్తంగా పాటు తెలంగాణ రాష్ట్రంతో పాటు మిగిలిన అన్ని ప్రాంతాల నుండి ఈ దుశ్చర్యను వ్యతిరేకించి దీని మీద నిరసన తెలియజేసి దీని మీద పోరాటానికి, ఉద్యమానికి సిద్ధపడిన ప్రతి ఒక్కరిది ఈ విజయం అనే విషయాన్ని నేను తెలియజేస్తున్నాను. ఈరోజు ఇదే ఇలాంటి విష సంస్కృతి రాబోయే రోజుల్లో ఇక్కడతో ఆపుకుంటే మరో రకంగా ఇంకో రకంగా తీసుకెళ్లే పరిస్థితి ఉంది. కాబట్టి వాళ్ళు కూడా అర్థం చేసుకొని దీన్ని నిర్ణయాన్ని మార్చుకున్నందుకు ఆ గ్రామస్తులకు, ఆ నిర్వాహకులకు కూడా మనందరి తరపున కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో ఇలాంటి సంఘటనలు మళ్ళీ పునరావృతం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత అయితే ప్రభుత్వానికి ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు మనం చూస్తున్నాం. రాష్ట్రంలో ముఖ్యంగా రాజకీయ పరిస్థితులు మనం చూస్తున్నాం. ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా, ఏ నాయకుడు అధికారంలోకి వచ్చినా బీసీల పైన జరుగుతున్న వివక్ష కావచ్చు, అణచివేత ధోరణి కావచ్చు, రాజకీయంగా కావచ్చు, సామాజికంగా కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, కేవలము మనల్ని ఓటు బ్యాంకుగా ఉపయోగించుకుంటూ ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత కొంతమందికి ఉత్సవ విగ్రహాలు లాంటి పదవులు ముందు చూపిస్తూ పూర్తిగా మనల్ని దోపిడీ చేసే కార్యక్రమం జరుగుతోంది. రాష్ట్రాన్ని దోపిడీ చేసే కార్యక్రమం జరుగుతోంది. రాష్ట్ర వనరులను దోపిడీ చేసే కార్యక్రమం జరుగుతోంది. భూములు దోపిడీ చేస్తున్నారు, మైన్స్ దోపిడీ చేస్తున్నారు, ఇసుక దోపిడీ చేస్తున్నారు. ఈ విషయంలో పార్టీలు మారినా, ప్రభుత్వాలు మారినా కానీ ఇక్కడ ఓనర్షిప్ మారుతోంది కానీ వ్యవస్థలో మార్పు రావడం లేదు. ఎక్కడో ఒక చోట దీనికి అంతం పలకాలి, ఒక మార్పు రావాలి అనే ఒక మంచి ఆశయంతో, ఒక లక్ష్యంతో భారత చైతన్య యువజన పార్టీని స్థాపించామనే విషయాన్ని మనందరికీ తెలుసు. పార్టీ ఆవిర్భావం నుండి ఈ రోజు వరకు అనేక రకాలుగా పోరాటం చేస్తున్నాము, ప్రజల్లోకి వెళ్ళే కార్యక్రమం చేస్తున్నాము. ఎన్నికలకు ముందు పార్టీ పరంగా అనేక రకాలుగా ప్రలోభాలకు గురి చేయడానికి ప్రయత్నం చేసినప్పటికీ కూడా ఎక్కడ ఏ ప్రలోభానికి లొంగకుండా ఏ ఆశయంతో అయితే పార్టీని స్థాపించామో, ఏ లక్ష్యంతో అయితే పార్టీని స్థాపించామో ఆ ఆశయం కోసము ముందడుగు వేశాము తప్ప ఏదో ఒక పదవి కోసమో లేదా ఒక సీటు కోసమో ఒక ఎలక్షన్ కోసమో ఎక్కడ తొలక్కలేదనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. నిజంగా నాకు పదవే కావాలి లేదంటే ఎలక్షన్ లో నేను గెలవాలి అనే ఆలోచనతో మాత్రమే నేను ముందుకు వచ్చినట్టయితే ఈ రోజు నేను అసెంబ్లీలో ఉండిండేవాడిని, క్యాబినెట్ లో ఉండిండేవాడిని, ఈ రోజు మరో రకంగా ఉండిండేవాడిని. కానీ నాకు ఇలాంటి ప్రలోభాలకి ఇంకొక రకంగా, ఇంకొక రకంగా గురి చేస్తే నా ఆశయానికి విరుద్ధంగా ఉంటుంది, నా లక్ష్యానికి విరుద్ధం అనే ఆలోచనతోటి నేను నా ఆశయానికి అనుగుణంగా ముందుకెళ్ళాను తప్ప మరొక రకంగా ఎక్కడ నిర్ణయం తీసుకోలేదు. ఈ ప్రయాణంలో అనేక రకాల ఇబ్బందులు పడ్డాను, అనేక రకాలుగా కేసులు ఎదుర్కొన్నాను, దాడులు ఎదుర్కొన్నాను, అవమానాలు పడ్డాను తప్ప ఏ ఒక్క రోజు నేను వెనకడుగు వేయలేదనే విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ ప్రయాణం మొదలు పెట్టినప్పుడే నాకు తెలుసు, ఇక్కడ వచ్చే ఇబ్బందుల గురించి తెలుసు, నా మీద జరిగే దాడుల గురించి తెలుసు, నన్ను ఏ విధంగా ఇబ్బంది పెడతారో, ఏ విధంగా నాకు జరిగే నష్టం వ్యక్తిగత జీవితం కావచ్చు, వ్యాపార జీవితం కావచ్చు, కుటుంబ జీవితం కావచ్చు, ఇవన్నీ త్యాగం చేయాల్సిన పరిస్థితి ఉంటుందని ముందుగానే నేను దీనికి మానసికంగా సిద్ధపడి ముందుకు వచ్చాను తప్ప నాకేదో రెడ్ కార్పెట్ జర్నీ ఉంటుందని మాత్రం నేను ఏ రోజు అనుకోలేదు. ఈరోజు ఒక్క కరేడు విషయంలో కావచ్చు, గతంలో జరిగిన సంఘటనలు కావచ్చు, అదేవిధంగా స్టీల్ ప్లాంట్ కి సంబంధించిన ఉద్యమానికి పరంగా కావచ్చు, 2 రోజుల క్రితం జరిగిన ఈ రోజు శ్రీకృష్ణ భగవానుడి యొక్క విగ్రహానికి సంబంధించిన జరిగిన అపచారం విషయంలో కావచ్చు, ఎక్కడా రాజీ లేని పోరాటం మనం చేస్తున్నాం.
ఇవన్నీ జరిగిన తర్వాత ఈ రోజు కూడా ఒక పెద్ద మనిషి, ప్రభుత్వానికి సంబంధించిన క్యాబినెట్ లో ఉన్న ఒక మంత్రి, నాతో సన్నిహితంగా ఉన్న ఒక మంత్రి ఫోన్ చేసి, మీరు చాలా డేంజరస్ గేమ్ ఆడుతున్నారు, ఈరోజు ప్రభుత్వంతో చెలగాటం ఆడుతున్నారు, మీరు గతంలో కరేడు విషయంలో ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టారు, నిన్న విశాఖపట్నం వెళ్ళి స్టీల్ ప్లాంట్ కార్మికులకు మద్దతుగా ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడారు, ఈరోజు విగ్రహం విషయంలో ఒక సామాజిక వర్గాన్ని హత్య చేశారు, వీళ్ళందరూ కూడా కక్ష కడతారు, ప్రభుత్వము ఈరోజు మీకు అనేక సంఘాలు లేదా ప్రతినిధులు ఇంకో రకంగా మద్దతు ఇస్తున్నారని చెప్పి మీరు విర్రవీగుతున్నారేమో, రేపొద్దున్నే వీళ్ళెవ్వరిని మాట్లాడినా మాట్లాడకపోయినా ప్రభుత్వం మిమ్మల్ని వదిలిపెట్టదు అని చెప్పి నన్ను హెచ్చరించే ప్రయత్నం చేశాడు, నాకు వార్నింగ్ ఇచ్చే ప్రయత్నం చేశాడు. నేను ఒక్కటే చెప్పాను, నా పోరాటంలో నిజాయితీ ఉంది, నేను ఒక ఆశయంతో ఒక లక్ష్యంతో ముందుకు చేస్తున్నాను, ఇలాంటి బెదిరింపులో ఇలాంటి వార్నింగ్లో నేను కాదు కదా, నా చిటికెన వేలున్న వెంట్రుక కూడా భయపడదని చెప్పి ఫోన్ కట్ చేశాను. ఎందుకంటే ఈరోజు నేను రాజకీయంగా ఏదో పదవులు ఆశించో ఇంకొకటో ఇంకొకటో కాదు, ఈ రాష్ట్రంలో ఉన్న దోపిడీ పార్టీలకు అంతం పలికి వీళ్ళకి చేస్తున్న అరాచకాలకు, వీళ్ళు చేస్తున్న దోపిడీకి, ఈ అరాచక పార్టీలకు, కుటుంబ పార్టీలకు, వారసత్వ పార్టీలకు అంతం పలికి ఒక ప్రజా రాజకీయం దిశగా ఈ రాష్ట్రంలో ఒక సరికొత్త చరిత్ర రాయడానికి వచ్చాను తప్ప ఏదో చిల్లర పదవుల కోసమో, చిల్లర వేషాల కోసమో, వ్యాపారాల కోసమో నేను రాలేదనే విషయాన్ని ఈరోజు స్పష్టంగా తెలియజేస్తున్నాను. ఈ నా ప్రయాణంలో అనేక రకాలుగా అన్ని వర్గాల ప్రజలతో పాటు ముఖ్యంగా యాదవ సామాజిక వర్గానికి సంబంధించిన పెద్దలు అనేక రకాలుగా నాకు తోడ్పాటును అందించి నా వెనక నుండి నడిపిస్తున్నారనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అయినప్పటికీ కూడా నా మీద ఒక రకమైన అపోహ ఉంది. ఏంటంటే నేను కొంతమంది పెద్దల్ని కలుపుకొని వెళ్ళడం లేదు, లేదంటే నేను పట్టించుకోవడం లేదు అనే రకంగా నా మీద కొన్ని అసత్య ప్రచారాలు, ఒక ఆధారం లేని ఆరోపణలు అక్కడక్కడ జరుగుతున్నాయి. ఇది కేవలము అపోహ మాత్రమే కానీ వాస్తవం కాదు అనే విషయాన్ని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. చిన్న ఉదాహరణకి ఈరోజు 2 రోజుల క్రితం జరిగిన విగ్రహం విషయానికి సంబంధించిన సంఘటన తీసుకున్నట్టయితే, నేను పుంగనూరు నుండి విశాఖపట్నం నాకున్న షెడ్యూల్ ప్రకారము అక్కడున్న కార్యక్రమాల్లో పాల్గొనడం కోసము 23వ తేదీ ఉదయం 11 గంటలకు బయలుదేరి వస్తుంటే సుమారు ఒంగోలు దాటిన తర్వాత నాకు మన యాదవ సామాజిక వర్గానికి సంబంధించి బొట్టా మధు యాదవ్ గారు నాకు ఒక మెసేజ్ పెట్టి ఫోన్ చేయడం జరిగింది. ఈ విధంగా గుంటూరు జిల్లాలో ఒక ఎన్టీఆర్ విగ్రహాన్ని శ్రీకృష్ణుడి రూపంలో ప్రతిష్ఠ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు, దీని మీద మీరు స్పందిస్తే బాగుంటుందని చెప్పి దానికి సంబంధించిన వాళ్ళ ఇన్విటేషన్ కార్డు నాకు పెట్టడం జరిగింది. ఇన్విటేషన్ కార్డు చూసిన తర్వాత, ఆ అడ్రస్ చూసిన తర్వాత వెంటనే చెక్ చేయమంటే మా వాళ్ళని ఇక్కడ నుండి కరెక్ట్ గా 85 కిలోమీటర్లు ఉంది ఈ ప్రాంతం అని చెప్పి చెప్పారు. వెంటనే నాకు అందుబాటులో ఉన్న కొంతమందికి ఫోన్ చేయడం జరిగింది. ఒకరిద్దరికి ఫోన్ చేస్తే విజయవాడ ప్రాంతంలో ఉన్నామో లేదా మరో ప్రాంతంలో ఉన్నారో అని చెప్పి చెప్పడం జరిగింది. మరొక నాకు బాగా కావాల్సిన సన్నిహితులు పెద్ద మనిషికి కాల్ చేస్తే, తక్కెళ్ళపాడు అంటే అది కరుడు కట్టిన కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన ఊరు. ఆ ఊరికి వెళ్ళాలంటే ప్రతిపక్షం వాళ్ళు కూడా భయపడతారు, ప్రచారానికి వెళ్ళడానికి కూడా భయపడతారు. ఆ ఊరికి వెళ్తే మనల్ని కొట్టి తరిమేస్తారు తప్ప మనం వెళ్ళకూడదు, మనం కూర్చొని మాట్లాడుకుందాం అనే విధంగా చెప్పారు. కొంచెం హర్ట్ అయ్యాను. అంటే ఈ రోజు ప్రజాస్వామ్య భారతదేశంలో ఒక గ్రామానికి వెళ్తే కొట్టి తరిమేస్తారు అంటే మనం నిజంగా ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేదా బానిసత్వంలో ఉన్నామా? ఆ ఒక్క మాట కోసము నేను ఎలాగో ఆంధ్ర వెళ్తున్నాను కాబట్టి ఏమవుతుందో చూద్దాము, నిజంగా అక్కడ ఏం జరుగుతుందో చూద్దామని అక్కడికి వెళ్ళడం జరిగింది. ఎవరిని ఇబ్బంది పెట్టదలుచుకోలేదు. అక్కడికి వెళ్ళింది కూడా నేను గొడవ కోసం వెళ్ళలేదు. అక్కడ ఉన్న నిర్వాహకులతోటి మాట్లాడి ఇది మీరు చేస్తున్నది కరెక్ట్ కాదు, దీనివల్ల వివాదాలు తలెత్తుతాయి కాబట్టి మీ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోండి, లేదంటే విగ్రహాన్ని మార్చండి అని చెప్పడానికి వెళ్తే అక్కడ ఉన్న వాళ్ళు దాని మీద వేరే రకంగా మాట్లాడడం జరిగింది. మేము ఈ కార్యక్రమాన్ని చేసి తీరుతాము. మీకు